నా పేరు కళ్యాణ్. నేను యాడికి నుంచి వచ్చాను. నేను ఫస్ట్ వెళ్ళింది కర్నూలుకి వెళ్ళాను. కర్నూలులో హోమ్లీ హాస్పిటల్లో చేరాను. అక్కడ వచ్చేసి ఆరోగ్యశ్రీ లేదన్నారు. సవేరా హాస్పిటల్కి వచ్చాక నాకు అంత ఖర్చు కాలేదు. నాకు ఒంట్లో పెయిన్ ఉండడం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. దాని తర్వాత డాక్టర్లు ఏమన్నారంటే కిడ్నీ ఆపరేషన్ సర్జరీ చేయాలని చెప్పారు. నేను ఫస్ట్ స్కానింగ్ చేసుకుందామన్నా, లేదు కిడ్నీ డ్యామేజ్ అని చెప్పారు సార్ వాళ్ళు. దుర్గాప్రసాద్ సారు చేసి కిడ్నీ సర్జరీ చేశారు. ఆయన లేకుండా ఇప్పుడు నేను లేను. నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు.
ఇప్పుడే కదా తినబెట్టినారు.
నేను
ఇప్పుడే వాటర్ తాగు.
ఏ లోటు లేదు, ఆరోగ్యంగా ఉన్నాను.